డౌన్లోడ్ కాలే ఇంకా.
Very good. Very good.
వాటికి పోయి ఆ కొప్పు తోడమనుకో.
అందరు తీస్తా రోహన్ చెఫ్. ఇప్పుడు ఫోన్ చేసినారు ఇంకా. ఇప్పుడు ఫోన్ చేసినారు ఇంకా.
అయిపోయింది.
ఫస్ట్ పెట్టుకోవాలా.
రా ఏ రమణ, ఓ తిరుపతి.
అది కవరేజ్ చేసిన.
పంపిణీలో చురుగ్గా యాక్టివ్గా ఉన్న మన కొండయ్యన్న ఈ సంఘం తరపున
జరగట్లా. జరుగునా అన్నా, జరుగు అన్నా, జరుగు.
కొంచెం కొంచెం జరుగు.
ఇప్పుడు సరిపోతుంది.
మొన్న పని చేసినారా?
వచ్చి అన్నం చూడప్ప, అన్నం అయిపోయి వచ్చింది కదా.
ఈ పక్క ఉందిలే అండా ఇద్దోడా ఇలా ఆడ కింద ఉందిలే.
ఆ.
పప్పు రసం ఉందా? ఉందిలే. పప్పు రసం చేయండి.
అన్నమా పెట్టేది కాదు, దాంట్లో తోడండి.
ఏం ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
పదం చెప్పలేదు ఇల్లు, పదం చెప్పలేదు ఇల్లు.
ఇంకా ఇప్పుడు చెప్పినారా?
బండిలో వచ్చేసిన.
తినిపోనే తినిపో నువ్వు.
రండి.
రమణ సత్యకుమార్ గ్రూప్ చేసినాము మేము.
సార్
ముందే ఉంటాడప్ప మనకంటే ముందు.
తిరుపతి సార్, నెంబర్ మాకే మీ నెంబర్ చెప్పండి సార్.
ఇంతకంటే పుణ్యదానం మనం ఏం తెచ్చుకోలేం. బీసీ సంఘం తరఫున సత్యసాయి జిల్లాలో ఇది వినాయక నిలబెట్టాలంటున్నాడు.
నెంబర్ సార్ మీది, మీ నెంబరు, మీ నెంబరు.
ఇది ప్రతి వారం చేయాలి, సోమవారం సోమవారం అని.
మేము వస్తా మీ మండలంలోకి.
మినిమం అంటే 500 అంటే తక్కువ.
మన వాళ్ళకి చాలా ఉన్నాయి ఇక్కడ సమస్యలు,
800 అంటే ఈ మంది వస్తారు పెడితేనా
మీరు ఉండాలా.
బ్యాగ్ పైన చేయాల.
నాలుగు ఖచ్చితంగా
Okay sir, thank you, thank you.
వస్తా వస్తా.
వాళ్ళు సైట్ మన పెద్దయినా
శంకర, అన్నము ఆండదమ్మను. అది కింద పడేయకూడదు. అమ్మాయి వచ్చి ఆటికి
ఓకేనా?
నిదానంగా తినండి.
ఆడ పెడితే పోసుకుంటారా?
తినండి. రేటు వచ్చినాడు.
మందు నిలబెట్టేకుందే చాలా. బాక్సులోకి వేద్దామా? బాక్సులోకి వేయద్దు.
వేయద్దు వేయద్దు. లేదు, ఇక్కడ తినేకి వస్తే పెడతాము.
మెల్లి మెల్లిగా బా, మెల్లిగా మెల్లిగా.
బాగుంది బాగుంది.
బాక్స్ మళ్ళా పెడదాంలేమ్మా, అన్నం తినండి.
మీరు తినండి, మా తినండి.
నా వంట అయిపోయింది అడుగుతున్నాను నేను.
లేదు, ఫోన్ చేస్తున్నాడు, ఇది టైం అయిపోయింది
ఏమి
వంట అయిపోయి ఎన్ని వెళ్ళాలి, రైస్ ఎంత వెళ్ళాలి నేను అడుగుతున్నారు.
కానీ అది ఒకటి కవర్ చేయబ్బా,
నువ్వు చెప్పు.
వాడు చూడు, మూమెంట్ అయిపోయి చూసుకోండి. తిరుపతిలో
కాదా?
అయిపోతే వేయండి.
ఇంకా వస్తారులేనా?
చూడు, నువ్వు నీ ఎరువు లేదు, కుక్క అదే ఉండేది.
దా.
జరుగుతుంది, ప్రోగ్రామ్ జరుగుతుంది ఇక్కడ.
నువ్వు సైడ్ రా, నువ్వు ఆడుంటే ఎట్లా?
అయిపోతుందని మళ్ళీ చేస్తున్నాం, మళ్ళీ వండిస్తున్నాము.
కవర్ తీసి ఎప్పుడు ఇచ్చినావు? లేదా కవర్ తీసేసుకో.
కడిగి బాగా సీసాలలో ఆపద్దట.
ఏందాడు ఇది? తిరుపతి ఉన్నాడు, చెప్పాల్సిన పని లేదు.
ఈరోజు ఖ్యాతిశ్రీ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షులు నామాల శంకర గారి ముద్దుల మనవరాలు ఖ్యాతిశ్రీ 4వ బర్త్డే సందర్భంగా బత్తలపల్లి ఆర్డిటి హాస్పిటల్ ఎదురుగా ఈరోజు ఆమె బర్త్డే
దీనికి బాగా వస్తాము.
ఆ.
సందర్భంగా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది.
ఆమెకు ధర్మవరం సత్యసాయి జిల్లా బీసీ సంక్షేమం తరపున మరియు మా ధర్మవరం బీసీ సంక్షేమం తరపున ఆమెకు బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఆమె ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని బీసీ సంక్షేమ సంఘం ఆమెను ఆశీర్వదిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు ఖ్యాతిశ్రీ బర్త్డే సందర్భంగా ఈరోజు హాస్పిటల్కి వచ్చే పేదలకు అందరికీ ఉచితంగా భోజనాలు అన్నదానం చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రతి సోమవారము, ఈరోజు బర్త్డే కాబట్టి శనివారం పెట్టినారు, మరి ప్రతి సోమవారం నుంచి కూడా ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి హాస్పిటల్కి వచ్చేవారు ప్రతి ఒక్కరూ కూడా వచ్చి భోంచేసుకొని పోవాల్సిందిగా, ఇక్కడ ఈరోజు ఖ్యాతిశ్రీని అందరూ భోంచేసుకొని ఆమెకు అందరూ ఆశీర్వదించాల్సిందిగా, బర్త్డే సందర్భంగా ఆమెకి ఆశీర్వదించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఈరోజు బత్తలపల్లిలో మన జిల్లా ప్రెసిడెంట్ అయిన శంకరన్న గారి మనవరాలు పుట్టినరోజు సందర్భంగా పేద ప్రజలందరికీ అన్నదానం నిర్వహించడం చాలా గొప్ప విశేషం. ఆ పాపకు నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జిల్లా సత్యసాయి జిల్లా అధ్యక్షుడు నామాల శంకర గారి మనవరాలు కాత్యశ్రీ 4వ బర్త్డే వచ్చిన సందర్భంగా ఆమెకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆర్డిటి ఆసుపత్రి దగ్గర పేద ప్రజలకు భోజన సదుపాయం కల్పించిన నామాల శంకర గారికి వారి మనవరాలకు కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
ఓకే అండి.
మన సత్యసాయి జిల్లా మన బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు ఈరోజు మన ఆర్డిటి బత్తలపల్లి గ్రామంలో ఈరోజు ఇక్కడ భోజన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మన బీసీ సంఘం అంతా కలిసి ఈ కార్యక్రమం అంతా హాజరయ్యి మనం ఇక్కడ జరుపుకున్నాము.
బీసీ సంఘం జిల్లా అధ్యక్షులు నామాల శంకర మనవరాలు ఖ్యాతిశ్రీ 4వ సంవత్సరం పుట్టినరోజు శుభాకాంక్షలు మన బీసీ సంఘం తరఫున తెలియజేస్తున్నాము. ఆ అమ్మాయి బర్త్డే సందర్భంగా ఈరోజు శంకరన్న ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. ప్రతి ఒక్క సోమవారము అన్నదాన కార్యక్రమం చేస్తారని ఆయన తెలియజేశారు. ఈ విషయము శుభదాయకంగా తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర అధ్యక్షుడు కేసరి శంకర్రావు ఆదేశాల మేరకు జిల్లా అధ్యక్షుడు సత్యసాయి జిల్లా నామాల శంకర్ ముద్దుల మనవరాలు కాత్యశ్రీ పుట్టినరోజు శుభ సందర్భంగా ధర్మవరం నియోజకవర్గం బత్తలపల్లి ఆర్డిటి హాస్పిటల్ నందు ఈరోజు అన్నదాన కార్యక్రమము శుభప్రదము తెలియజేయడం ఏమంటే, బీసీ ప్రతి ఒక్కరూ బీసీ కార్యవర్గం, జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీ, ధర్మవరం కమిటీ అంతా ఐకమత్యంతో కలిసి ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతూ తెలియజేసుకుంటున్నా.
అదిగో అక్కడ చూడు.
Welcome.